Telugu రాష్ట్ర ప్రజలకు నమస్కారాలు. Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా ఈ వాయుగుండం ఇంకా బలపడింది. మనకు నేడు కొన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఆంధ్ర మరియు తెలంగాణ పలు ప్రాంతాల్లో ఈ రోజు కూడా అత్యంత భారీ వర్షాలు, భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. మనకు ఇప్పటికే పలు ప్రాంతాల్లో భారీ నుండి అత్యంత భారీ వర్షాలు నమోదవడం అయితే జరిగింది. ఇక్కడ మధ్యాంధ్రలో, అదేవిధంగా ఇక్కడ ఉత్తరాంధ్రలో, ఇక్కడ తెలంగాణలో వచ్చేసి మహబూబ్ నగర్, హైదరాబాదు, నల్గొండ, నగర్ కర్నూలు ఈ పరిసర ప్రాంతంలో అత్యంత భారీ వర్షాలు నమోద నమోదవడం అయితే జరిగింది. ఇప్పుడు రానున్న ఇరవై నాలుగు గంటల పాటు విపరీతమైన వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారము ఈ వీడియోలో తెలుసుకుందాం. సమాచారంలో వెళ్ళే ముందు నాదొక స్మార్ట్ రిక్వెస్ట్, ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. నేను ఇంకాస్త ఇలాంటి వీడియోలు మీ ముందుకు మరెన్నో తేవడానికి నాకు కొంచెం ప్రోత్సహించిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, నవంబర్ ఒకటో తేదీ ఉపగ్రహ చిత్రము. ఇక్కడ భారతదేశం మొత్తం మీద చూసుకున్నా కూడా ఇక్కడ కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మధ్యాంధ్ర ఆ పరిసర ప్రాంతంలో, అదేవిధంగా తెలంగాణలో ఇక్కడ దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ ఈ పరిసర ప్రాంతంలో బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. దాన్ని ఏ విధంగా అయితే అనుకున్నామో అదేవిధంగా ఈ వాయుగుండం అనేది ఆంధ్ర తీ తీరం అయితే తాకడం అయితే జరిగింది. అది ఆ వాయుగుండం అనేది నేడు మన తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని వలన మనకు పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఈ వాయుగుండం అనేది మన తెలంగాణ తీరాన్ని రెండో తేదీ నవంబర్ రెండో తేదీ లేదా మూడో తేదీ తీరాన్ని దాటే అవకాశాలు అయితే ఉన్నాయి. దాని కారణం చేత మనకు నవంబర్ నాలుగో తేదీ నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. మరలా నవంబర్ ఆరో తేదీ నుండి ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మళ్ళా కనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు నవంబర్ ఏడో తేదీ ఎనిమిదో తేదీ ఆ పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు ఉత్తరాంధ్రలో ఉండబోతున్నాయి. మనకు నవంబర్ ఒకటో తేదీ రెండో తేదీ నేడు రేపు అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు వచ్చేసి ఇక్కడ కర్నూలు ఆ పరిసర, మనకు ముఖ్యంగా రాయలసీమలో ఇక్కడ కర్నూలు, నంద్యాల ఆ పరిసర ప్రాంతంలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కర్నూలు నుంచి మొదలుకొని ఆత్మకూరు, ఓర్వకల్లు, వెలుగోడు, ఎర్రగుంటపాలెము, మాచర్ల, గురుజాల, అదేవిధంగా వాడేపల్లి, పిడుగురాళ్ళ, వినుకొండ, దొనకొండ, మార్కాపురము, నర్సరావుపేట, గుంటూరు, అమరావతి, విజయవాడ, అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇది సారీ తెలంగాణలో వచ్చేసి గద్వాలు, వనపర్తి, నగర్ కర్నూలు, జడ్చర్ల, మహబూబ్ నగరు, తాండూరు, వికారాబాదు, మియాపూరు, నల్గొండ, అదేవిధంగా మిర్యాలగూడ, సూర్యాపేట, కోదాడ, యాదగిరిగుట్ట, అదేవిధంగా హైదరాబాదు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా జహీరాబాదు, ఇక్కడ కామారెడ్డి, సిద్దిపేట, కరీంనగరు, నిజామాబాదు, ఆర్మూరు, నిర్మలు, జగిత్యాలు, ఆదిలాబాదు, ఆసిఫాబాదు, భైంసా ఈ పరిసర ప్రాంతంలో నేడు నేడు రేపు అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. కనుక ఈ నవంబర్ ఒకటో తేదీ రెండో తేదీ ప్రజలు కాస్త బయటికి రాకుండా ఉండడం మేలు. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాల వారు, ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాల వారు బయటికి రాకుండా ఈ రెండు రోజులు కాస్త అప్రమత్తంగా ఉండాలనేసి ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నాను. తెలంగాణలో ఇక్కడ మిగతా ప్రాంతాలు ఉంటాయి కదా, ఇక్కడ చెన్నూరు కావచ్చు, జమ్మికుంట, కాజీపేట, వరంగల్, నర్సీ నర్సంపేట, అదేవిధంగా మహబూబ్ నగరు, పాల్వంచ, భద్రాచలము, మిణుగురు, మేడారము, భూపాలపల్లి, ఇక్కడ అదేవిధంగా గమనించినట్లయితే కాకరగూడెము, ఎల్లందు, అదేవిధంగా హుజురాబాదు, హుస్నాబాదు, ముల్కనూరు, మననూరు, అదేవిధంగా నర్సంపేట, పాలకుర్తి, జన్గాను, అదేవిధంగా మనకి ఇక్కడ ఖమ్మము, కోదాడ, జగ్గయ్యపేట, బోనకల్లు, అదేవిధంగా మదిర, గుంపులగూడెము, అదేవిధంగా హుజూర్ నగరు, సత్తుపల్లి, పాల్వంచ, భద్రాచలము ఈ పరిసర ప్రాంతంలో మనకు నేడు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకు ఫస్ట్లో చెప్పుకున్నది భారీ నుండి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు అక్కడ దాదాపుగా మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకు ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ ఈ పర ఈ పరిసర ప్రాంతంలో మనకు నేడు అత్యంత భారీ నేడు రేపు అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇక్కడ రాయలసీమలో కర్నూలు, ఇక్కడ నంద్యాల ఈ పరిసర ప్రాంతంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఈ రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు, నంద్యాల ఈ పరిసర ప్రాంతాల్లో మనకు మంచి వర్షాలు ఉంటాయి నేడు రేపు. అదేవిధంగా మిగతా ప్రాంతాలలో ఇక్కడ అనంతపురం కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లా కావచ్చు, చిత్తూరు కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, మనకు ఇక్కడ తిరుపతి ఆ పరిసర ప్రాంతంలో కూడా మనకు మోస్తారు వర్షాలు ఉంటాయి తప్ప అక్కడ దాదాపుగా మనకు భారీ వర్షాలు ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతాలలో మోస్తారు వర్షాలే ఉంటాయి, భారీ వర్షాలు అయితే అక్కడ పడే అవకాశం అయితే మనకు కనిపించడం లేదు. మిగతా ఇక్కడ మిగతా ప్రాంతాలు ఉన్నాయి కదా, ఇక్కడ విజయనగరము, భీమవరము, అదేవిధంగా శ్రీకాకుళము, విశాఖపట్నము, అనకాపల్లి, ఇక్కడ మా రాజమహేంద్రవరము, కాకినాడ, అమలాపురము ఈ పరిసర ప్రాంతంలో మనకు నేడు అతి భారీ వర్షాలు చెప్పలేము కానీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. నిన్న అయితే బాగా అక్కడ హిట్ చేయడం అయితే జరిగింది. ఈ రోజు కాస్త తగ్గుముఖం పట్టి అవి తెలంగాణలో షిఫ్ట్ అవుతున్నాయి కనుక ఇక్కడ కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. మరలా మనకు మనకు ఇప్పుడు నవంబర్ మూడో తేదీ నుండి రాయలసీమలో కాస్త వర్షాలు తగ్గుముఖం పట్టి కాస్త ఎండలు ఉండే అవకాశం ఉంది. నవంబర్ ఆరో తేదీ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. దాని కారణం చేత మరలా మనకు నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది ఆ పరిసర ప్రాంతంలో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు మరల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. కనుక రైతులు కావచ్చు, మిగతా ప్రజలు కావచ్చు, మీ ప్లాన్స్ ఏమన్నా ఉన్నా కూడా కాస్త దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాన్ చేసుకుంటారని భావిస్తున్నాను. ప్రస్తుతానికి ఉన్న ఈ వాయుగుండం అనేది మన తెలంగాణ తీరాన్ని దాటి కర్ణాటక, మహారాష్ట్ర ఆ పరిసర ప్రాంతంలో నవంబర్ మూడో తేదీ నాలుగో తేదీకి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టి తగ్గుముఖం పట్టే అవకాశాలు మనకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. మరలా ఆరో నవంబర్ ఏడు ఎనిమిది ఆ పరిసర ప్రాంతంలో మనకు మరలా వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఒక లైక్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.